ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మనలో ఎవరైతే కనుక కొత్తగా ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి మన సాయినాథుని సందేశం తెలుసుకుందామా? బిడ్డ, త్రికరణ శుద్ధిగా కర్మలు చేయడమే ఆనందమయ జీవితానికి రహస్యం తల్లి అని బాబావారు చక్కని సందేశం ఇస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్రతి మనిషి జీవితంలో కూడా కోరుకునేది ఏంటండి? ఆనందమే కదా. మనం దేనికోసం మనం పోరాడుతున్నాము? ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవించాలని మనం కోరుకుంటూ ఉంటాము. జీవితం అంతా చేసే సాధన కూడా ఆనందం కోసమే, దాన్ని పొందడం కోసమే. కానీ ఆ ఆనందం ఎక్కడ ఉంటుందో, ఏ విధంగా లభిస్తుందో మాత్రం మనకెవ్వరికీ తెలియటం లేదు. అది మాత్రం అర్థం కావడం లేదు. దైవం మనకి ఆ మార్గాన్ని చూపించినా కూడా తెలుసుకోలేక సహజంగా లభించే ఆనందాన్ని మనం ఎవరూ కూడా అనుభవించలేకపోతూ ఉన్నాము. ఏదైనా అనుభవించినా కూడా తాత్కాలికంగానే దాన్ని అనుభూతి చెందుతూ ఉన్నాము. కానీ పర్మనెంట్గా మనకు ఆనందం ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం తెలుసుకోలేకపోతున్నాం కదా ఫ్రెండ్స్. అందుకోసం మనకు సాయినాథుడు ఎంతో చక్కని, సులువైన, సహజమైన పద్ధతిని సూచించారు. మనం చేసే ప్రతి పనిలోనూ భగవంతునికి విన్నవించి చేయాలి. నిత్య జీవితంలో మనిషి జీవితం కోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. భూమిని దున్ని పంట పండిస్తాము, దాన్ని వండి పెట్టడము, కుటుంబ నిర్వహణ, పిల్లలను పెంచడం, ఇవన్నీ మనలో ఎవ్వరికి తప్పని పనులు. ప్రతిరోజు నియమంగా జరిగేవి, తప్పనిసరి అయినవి. ఎవరి కోసం చేస్తున్నాము అనుకుంటే బరువులుగా, కష్టాలుగా, ఎంతో భారంగా కూడా అనిపిస్తూ ఉంటాయి. కానీ వాటిని మనం స్వార్థం కోసం కాకోకుండా దైవ నిర్ణయం ప్రకారం నిర్వహిస్తున్న బాధ్యతలుగా గనక మనం భావిస్తే కష్టాలుగా అవి ఎప్పటికీ అనిపించవు ఫ్రెండ్స్. చేయాల్సిన పని చేయక తిరిగి తప్పదు కదా. అందువల్ల ఆ చేసేదాన్ని ఇష్టంగా దైవానికి అర్పించి చేస్తే ఆ పని ఎప్పుడు కూడా కష్టంగా మనకు అనిపించదు, తోచదు.
కష్టంగా తోచనప్పుడు అలసట అనేది వస్తుందా? రానే రాదు. అలసట ఎందుకు వస్తుందండి? మనకు ఆ చేసే పని మీద ఇష్టం లేనప్పుడు, ఆ బా పని భారము అనుకున్నప్పుడు మనకు ఎంతో అలసట వచ్చి ప్రతి ఒక్కరి మీద చిందులు చివాళ్ళు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం చేసే పని మీద మనం కాన్సన్ట్రేషన్ చేసి దాన్ని మన బిడ్డల కోసం, మన ఇంట్లో వారి కోసం, మన కుటుంబ సభ్యుల కోసం, లేదంటే ఎవరికైనా చిన్న హెల్ప్ చేయడం కోసం చేసాము, దాన్ని ఇష్టంగా మార్చుకున్నాము అంటే కనుక అది మనకు ఎంతో సులభతరంగా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మనం ప్రతి ఒక్కరు అనుభూతి చెందాలి. ప్రతి పనిని కూడా మనం ఇష్టంగా మనం దాన్ని తీసుకోవాలి. కష్టంగా మాత్రం ఎప్పుడు అనుకోకూడదు. అలసటే లేనప్పుడు లౌకికపరమైన వ్యాధులు కానీ బాధలు కానీ మనకు దరిచేరవండి. ఎప్పుడు ఆనందంగా ఉండే మనిషికి ఇలాంటివి దూరంగా పారిపోతాయి. అవే పనులు, అదే శ్రమ, కానీ జీవితం ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. కర్మాచరణలో ఆలోచనలు, మాటలు, చేతలు ఒక్కటిగానే ఉంటాయి. మనసులో ఉన్నదే చెబుతూ దాన్నే చేస్తూ ఉంటే గనక అంత పారదర్శకతే కదా, స్వచ్ఛతే కదా. మరి అదే పరమాత్మ స్వరూపం. మనలో ఆనందం ఉంది అంటే ఆనంద స్వరూపుడైన సాయినాథుడు మన హృదయంలో ఉన్నట్లే కదా. బాబావారు మన హృదయంలో కొలువై ఉంటే అది ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆ జీవితం మనం ప్రతిరోజు మనం అనుభవిస్తాము, దాన్ని ఆస్వాదిస్తాము. అంతేగాని ఇసుకు విసుగ్గా ఇరిటేట్ అయిపోయి ప్రతి ఒక్కరి మీద ఇసుక్కుంటూ ఆ జీవితాన్ని మనం సాగించలేమండి. మనం సంతోషంగా ఉంటే మనతో వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు ఎవరైనా కూడా సంతోషంగా ఉంటారు. మనల్ని చూడగానే వాళ్ళకు ఒక మంచి ఇంప్రెషన్ అనేది కలగాలి. అయ్యో వీళ్ళు ఎందుకు ఇలా ఇంత ఆనందంగా ఉంటున్నారు, నేను ఎందుకు ఉండలేకపోతున్నాను అనే క్వశ్చన్ అనేది మనం ఎదుటి మనుషులు క్రియేట్ చేసే విధంగా మన బిహేవియర్ ఉంటే కనుక వాళ్ళు మనం చూసి నేర్చుకుని ఇందుక సాయినాథుని స్మరణలో ఉండి వీళ్ళ రహస్యం ఇదా అని అబ్బురు పరిచే విధంగా మనం ఉండాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే సాయినాథుని సందేశం కూడా మనం మనకు తెలిసిన వాళ్ళకు అందరికీ అందేసి అందించే ప్రయత్నం అయితే చేయాలి. వాళ్ళు మనకు చెప్పేది ఏమిటి అనేది మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు, అది మూర్ఖత్వం అవుతుంది. ఒక మంచి మాట ఎవరైనా మాట మాటకి చెప్పినప్పుడు ఆ మాట వారితో దైవం పలికిస్తున్నదనే అని మనం అర్థం చేసుకోవాలి. కానీ అది మాట కాదండి, చీకటి నుండి మనల్ని వెలికి తెచ్చే వెలుగుబాట. ఎంతో సంతోషంగా వాళ్ళు మనం చెప్పిన మాటకి అనుసరించి, మనను అనుసరించి, మన మాటను అనుసరించి వీళ్ళు చెప్పడం వల్లే కదా నా జీవితం ఎంత పూల బాటలాగా మారిపోయింది అని ఎంతో సంతోషపడతారు ఫ్రెండ్స్. సాయినాథునికి అన్నీ తెలుసండి, కాకపోతే బాబా అన్నిటినీ చూస్తూ ఉంటారు. మనల్ని ఎప్పుడు కూడా స్లో డీ డౌన్ అవ్వ అవ్వమన్నప్పుడు స్లో డౌన్ అవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు సాయినాథుడు ఆగు తల్లి, ఆ విషయం సంగతి తర్వాత చూద్దాము, ఇప్పుడు నువ్వు మౌనంగా ఉండమ్మా, నీ నువ్వు నా ఆలయానికి రా, పలానా వారికి సహాయం చేయమనో, లేదంటే బాబావారు మనకు మనస్సు అనే ఒక్కోసారి నియంత్రిస్తూ మనల్ని చక్కని మార్గంలో నడుపుతూ ఉన్నప్పుడు ఆ జీవితం ఎంత బాగుంటుందంటే, ఉన్నతంగా ఉండుతు ఉంటుందంటే అద్భుతంగా, సాఫల్యవంతంగా, ఆశీర్వాదకరంగా మన జీవితం సాఫల్యం అవుతుంది. గొప్పగా ఎలా వెళ్ళాలి అనుకుంటే అలా వెళ్ళ వెళ్తాము. సాయినాథునితో కనెక్ట్ అయితే మన జీవితాలు సాయినాథుడే నడిపిస్తూ ఉంటారు. బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా ఎవ్వరి మీద ఆధారపడకమ్మా. ఒక్కసారి అడిగితే అది సహాయం అవుతుంది. అది పదే పదే అడిగితే చేతకానితనం అనుకుంటారు. వీలైనంత వరకు ఎవరి సాయం లేకుండా నువ్వు సాయం మీద నాయదుని మీద ఆధారపడితే నీకు అంతా మంచి జరుగుతుంది తల్లి. జీవితం ఆశతో కాదమ్మా, ఆశయంతో బ్రతికి చూపించాలి. ఇక్కడ బ్రతకాలి అంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరి పారేస్తుంది తల్లి. మనల్ని ఒకరు మోసం చేశారు అని బాధపడే కన్నా మనం ఎవరిని మోసం చేయకూడదు, సంతోషంగా ఉంటాం అప్పుడే. ఎందుకంటే కాలం అనేది ఒకటి ఉంటుంది తల్లి, అన్నిటికీ అదే సమాధానం చెబుతుంది. పడిపోతామని భయపడితే నడక ఎప్పటికీ రాదు. అలాగే ఓడిపోతావు అని భయపడితే విజయం అనేది నీ మనకు సొంతం అవ్వదు. ఫలితాన్ని నువ్వు నిర్ణయించొద్దు, ప్రయత్నిస్తూ పోతే ఫలితం దాని అంతట అదే వస్తుంది. గెలుపు అనేది నీడ లాంటిదమ్మా, దాన్ని పట్టుకోవాలని ఎప్పుడు చూడకు. నీ దారిను నువ్వు సాగిపో, దాని అంతట అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు మాత్రం వెలుగు వైపు పడితే నీడ ఉంటుందని గమనించుకో. కోల్పోవడం అలవాటైన వారికి కోలుకోవడం కష్టమేమీ కాదు కదా. ఒకటి గుర్తుంచుకో, నువ్వు నీ భవిష్యత్తును మార్చలేవు, కానీ నీ అలవాట్లను మార్చుకోగలవు కదా. నీ అలవాట్లే నీ భవిష్యత్తును మారుస్తాయి బిడ్డ. అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. పది మంది స్నేహితులతో కూర్చుని ఒకరి గురించి చెడుగా మాట్లాడడం కన్నా కూడా ఒంటరిగా కూర్చుని ఒక మంచి పుస్తకాన్ని చదువు, ఎంతో మంచిది తల్లి. నా చరిత్ర చదువుతున్నావు కదా, నీకు ఎంతో మేలు జరుగుతుంది తల్లి. బిడ్డ, నీకు నా ఆశీర్వాదానములు ఇస్తున్నాను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీకు ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.